హాయ్ అండి, ఇవాళ అయితే నేను డైరెక్ట్గానే వీడియోలోకి వస్తున్నాను. ఎందుకు ఏంటని అయితే చెప్తాను. మూలిగే నక్క మీద తాటికాయ పడ్డమంటారు కదా, నా పరిస్థితి అయితే అలా అయిందండి. పేపర్స్ పట్టుకొని కూర్చున్నాను, ఏంటి పెద్ద లెక్చర్ ఇచ్చిద్దని అయితే అనుకోకండి, ఇదైతే ఒక హెల్త్ ఇష్యూ. నాకు ఒక టూ త్రీ మంత్స్ నుండి అయితే స్టమక్ పెయిన్ వస్తుంది. అది వస్తే ఒక సైడ్ అంటే లెఫ్ట్ సైడ్ వస్తుంది, లేదా రైట్ సైడ్ అయితే వస్తుంది. ఒకవేళ నేను సరిగ్గా తినను, తినకపోవడం వల్ల అయితే వస్తుందేమోలే అనుకున్నాను. నిన్న కూడా అలానే వచ్చింది, స్టమక్ పెయిన్ వచ్చింది. ఫస్ట్ అయితే లెఫ్ట్ సైడ్ వచ్చింది. లెఫ్ట్ సైడ్ వచ్చిన తర్వాత నేనైతే అప్పుడు ఆ టైంలో మా వారు ఉన్నారు, మా హస్బెండ్ ఉంటే చెప్పాను, ఇలా వస్తుంది ఎందుకు వస్తుందో అంటే, సరే రేపు వెళ్దాంలే హాస్పిటల్కి ఒకసారి వెళ్ళొద్దాము అన్నారు. ఓకే వెళ్ళొద్దాంలే అని అయితే నేను కూడా సైలెంట్ అయిపోయాను. ఇంకా నిన్న నైట్ ఏమైందంటే, నిన్న నైట్ నుంచి మామూలుగా నేను పడుకున్నాక మధ్యలో మనం యూరిన్కి అట్లా లేస్తాం కదా వాష్రూమ్కి అయితే, అట్లా లేచినప్పుడు బొడ్డు దగ్గర అయితే పెయిన్ అనిపించిందండి. ఈ పెయిన్ వస్తుంది ఎందుకా అని అర్థం కాలేదు. సరే మా వారు ఎటు పడుకొని ఉన్నారు ఆ టైంలో, ఇంకా ఆయన ఎందుకులే లేపడం అని అయితే నేను సరే రేపు మార్నింగ్ చెప్దామని వదిలేసి పడుకున్నాను. మార్నింగ్ కల్లా ఏమైందంటే బొడ్డు దగ్గర వాచిందండి, ఇంత ఇంత లావునైతే వాచింది. వాస్తే ఇంకా మా వారు లేచినాకైతే చెప్పాను ఇట్లా వాచిందని చూపించాను. చూపిస్తే ఓకే వెళ్దాం హాస్పిటల్కి ఇవాళ వెళ్ళి స్కాన్ అయితే తీయిద్దాంలే, మరి స్కాన్ తీస్తేనే కదా మనకి ఏముంది లోపలనైతే తెలిసేది, స్కాన్ తీద్దాము వాళ్ళు చెప్తారులే ఏదో అన్నారు. ఇంకా సరే అని ఇంకా మాకు తెలిసిన వాళ్ళు ఉంటే హాస్పిటల్లో మాట్లాడి ఓపీ రాయించుకొని అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అయితే వాళ్ళు నాకు పెద్ద షాకింగ్ న్యూస్ అయితే చెప్పారండి. ముందు అన్నాను కదా మూలిగే నక్క మీద తాటికాయ పడినట్లని, నా పరిస్థితి అట్లనే అయింది. వెళ్ళి ఫస్ట్ గైనిక్ డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఆ మేడం అయితే ఇది జనరల్ అమ్మ, నా నాకు కాదు జనరల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి అన్నారు. మళ్ళీ ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తే సార్ అయితే ఒకసారి పడుకోమ్మ చూడాలి అని చెప్పారు. పడుకున్నాక కాళ్ళు మడవకుండా పైకి లేపమ్మా, మడవకుండా పైకి లేపమ్మా అంటున్నారు, కానీ నాకైతే అర్థం కాలేదు. తర్వాత కొంచెం క్లియర్గా చెప్పారు, కాళ్ళు ఇక్కడ మన మోకాళ్ళు పైకి ఇట్లా మడవకుండా మనకి యోగా పొజిషన్స్ ఉంటాయి కదా, కాళ్ళు పాదాలు పైకి లేపడం అట్లా లేపమ్మా అని చెప్తే ఇంకా అట్లా ఒకసారి అయితే పైకి లేపితే చూసి బొడ్డు బొడ్డు పేగు జారిందమ్మా అనేది చెప్పారు. ఇంక అంతే అండి, అయిపోయింది అక్కడే. నాకు బొడ్డు పేగు జారడం అంటే అమ్నికల్ హెర్నియా. అయినా నాకు నిన్న నైట్ నుంచి బొడ్డు వాచింది కదా, అప్పటి నుంచి కొంచెం డౌట్ అయితే ఉంది, ఒకవేళ హెర్నియానా ఏంటి, అయినా ఏజ్ తక్కువే కదా అప్పుడైతే రాదులే అంటే నేను చూసిన వాళ్ళల్లో కొంచెం ఏజ్డ్ పర్సన్స్కి వచ్చినాయి అవైతే లేడీస్లో. ఒకవేళ అంత ఏజ్ అయితే లేదు కదా, అదైతే అవ్వదులే, ఏదైనా హీట్ వల్లనో ఏదో అయి ఉంటుందిలే అని అయితే అనుకున్నాను.
ఇంకా ఆయనైతే చూసి అది చెప్పారు కదా, ఇంకా డౌట్ పడిపోయింది. ఓకే అనుకున్నాను. అనుకున్నాక స్కాన్ చూద్దామమ్మా ఒకసారి అని స్కాన్ రాశారు. ఆ స్కాన్ మళ్ళీ వేరే మేడం దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళాము. ఆ మేడం దగ్గరికి అయితే వెళ్ళి చూపిస్తుంటే ఆ మేడం ఏమో స్కాన్ తీసిన ప్రతిసారి దగ్గమ్మ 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 అంటున్నారు. మనకి రాకపోయినా కూడా దగ్గమ్మ అంటున్నారు. దగ్గాను. మేడం చూసి స్కాన్ మధ్యలో చూస్తా నీకు ఎన్ని డేస్ నుండి ఉందమ్మా ఇట్లా అని అడిగారు. ఎన్ని డేస్ అంటే అప్పుడప్పుడు వస్తుంది మేడం, నిన్న ఎప్పట్లానే స్టమక్ పెయిన్ వచ్చింది. స్టమక్ పెయిన్ వచ్చినాక నిన్న నైట్ నుంచి ఇలా అయితే అయింది, వాపు వచ్చింది అని చెప్పాను. చెప్పినాకైతే ఇంకా చూసి రిపోర్ట్ రాసిచ్చారు. రిపోర్ట్ రాసిచ్చినాక మళ్ళీ ఫస్ట్ చూపించుకున్నాను కదా జనరల్ డాక్టరు, ఆ సార్ దగ్గరికి అయితే వచ్చి చూపించాము. చూపిస్తే సార్ అయితే చూసి అమ్నికల్ హెర్నియా అమ్మ ఆపరేషన్ పడుతుంది అన్నారు. ఇంకంతే అయిపోయింది అక్కడతో. ఆపరేషన్ అనేటప్పటికి మేము వెళ్ళింది అయితే గవర్నమెంట్ హాస్పిటల్కి అండి. ఎందుకంటే ఇప్పుడు అన్ని గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా బాగా చూస్తున్నారు. అసలు నన్ను అయితే అందరూ నా సెకండ్ డెలివరీ అక్కడే గవర్నమెంట్ హాస్పిటల్లో చేయించుకోమంటే నేను భయపడి, అంటే పట్టించుకుంటారో లేదో. ఇప్పుడు నేను వెళ్ళినప్పుడు అయితే అందరూ మా వారికి తెలిసిన వాళ్ళ వెంట వెంటనే వెంట వెంటనే అయిపోయిందండి. నాకైతే లెవెన్ ఓ క్లాక్కి వెళ్ళాను. Eleven forty eleven forty five కల్లా నేనైతే ఇంటికి వచ్చేసాను. ఇంకా అర్థం చేసుకోండి తెలిసిన వాళ్ళు ఎంత బాగా ట్రీట్ చేశారో. ఇంకా వెళ్ళినాకైతే ఇంకా డాక్టర్ ఆ మాట చెప్పారు కదా, ఇంకా అసలు ఎందుకు వచ్చింది అని అయితే తెలుసుకోవాలి కదా. అంటే ఇప్పుడు నాదేం పెద్ద ఏజ్డ్ అయితే కాదు, ఇంకా ఎందుకు వచ్చింది ఏంటని అయితే అడిగాను. ఎందువల్ల వచ్చింది సార్ అంటే, ప్రెగ్నెంట్ అయ్యావు కదమ్మా, బాబుకి సెవెన్ మంత్స్ అంటున్నావు కదా, మీకు బేబీ బంప్ వస్తుంది కదా, బేబీ బంప్ వచ్చినప్పుడైతే అప్పుడు మీకేంటంటే మజిల్స్ ఉబ్బుతాయి కదమ్మా, ఆ మజిల్స్ ఉబ్బినప్పుడు అది పేగు కిందకి జారింది అంతే, ఇంక అంతకుమించి పెద్ద అయితే కాదు. పైగా ఏంటంటే నీ స్టమక్ అయితే కొంచెం వీక్ అయిపోయింది, డెలివరీల వల్ల ఏమో వీక్ అయిపోయింది అన్నారు. అంటే ఇంక నే ఇంకా అప్పుడే అనిపించింది ఓకే. పైగా నాకే నేను అనుకోవడం ఏంటంటే కొంచెం వెంటనే మా భవికి వన్ వన్ ఇయర్ అయిపోయినాక నేను మా శాంబీని అయితే ప్రెగ్నెంట్ ఉండే, పైగా సెక్షన్స్ కదా నాకు రెండు సెక్షన్సే, ఒకవేళ అందువల్ల ఏమోలే అనుకునేసాను. అనుకున్నాక ఇంకా సార్ అయితే పక్కా పడుతుందమ్మా, పక్కా సర్జరీ అయితే పడుతుంది అన్నారు. అంటే ఇంకా నాకు అన్నీ మన డౌట్స్ అక్కడే క్లారిఫై చేసుకోవాలి కదండి. మళ్ళీ అడిగాను క్లియర్గా, కట్ కటింగ్ పడుతుందా ల్యాప్రోస్కోపీ ఉంటుందా సార్ అని అడిగితే, ల్యాప్ అయితే మన దగ్గర లేదమ్మా కటింగే పడుతుంది అన్నారు. ఎందుకంటే నాకు ల్యాప్ అని ఎందుకు అడిగానంటే నాకు చిన్న ఆపరేషన్ అవ్వలేదు, ట్యూబెక్టమీ అవ్వలేదు, మా బాబు అప్పుడు చిన్న బాబు కొంచెం రిస్క్లో ఉన్నాడని అయితే వాళ్ళు చేయలేదు. ఒకవేళ ల్యాప్ అయితే రెండు ఒకేసారి అయిపోతాయి కదా, ఎటు కటింగ్ ఒకవేళ సర్జరీ అన్నారు కదా, ల్యాప్ అయితే రెండు ఒకేసారి చేసేస్తారులే అన్నట్లుగా అడిగితే, లేదమ్మా ఇది మామూలుగా మనకి కటింగే పడుతుంది. ఆ కటింగ్ కూడా ఏంటంటే నీకు ఇక్కడ బొడ్డు దగ్గర పొట్ట మీద పడుతుంది, నీకు యూటరస్ దాకా వెళ్ళదు అని చెప్పారు. చెప్పేటప్పటికి ఓకే అని ఇంకా మళ్ళీ బయటకు వచ్చాము. బయటకు వచ్చినాక మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్పాము కదా, ఇంకా డాక్టర్ కానీ ఆ అన్న కానీ ఏమన్నారంటే మీకు ఏ రోజైతే కుదురుతుందో ఆ రోజు మీరు కుదుర్చుకొని వస్తే మళ్ళీ బ్లడ్ టెస్ట్లు అన్నీ చేసుకొని సర్జరీ అయితే పెట్టుకుందామమ్మా అన్నారు. ఇంకా నాకున్న భయం అంటే డౌట్ ఏంటంటే ఎంత టైం పడుతుంది సర్జరీకి, ఎందుకంటే నాకు బాబు ఫీడింగ్ ఇవ్వాలి కదా, ఇప్పుడు వాడు చిన్నపిల్లోడే కదా, వాడేంటంటే మా శాంవి ఇప్పటికీ ఫుడ్ సరిగ్గా తినట్లేదు, ఏదో బలవంతంగా కొంచెం పెడుతున్నా కూడా వామిట్ చేసేసుకుంటున్నాడు. వాడు ఉంటుందే నా పాల పైన, మరి ఎలా ఒకవేళ అది నేను చూసుకోవాలి కదా అని అయితే అడిగితే మ్యాక్సిమం ఏ ఏ సర్జరీ అయినా మనకు వన్ అవర్ పక్కా పడుతుంది. పైగా ఇప్పుడేం చేస్తున్నారంటే, అంటే నేను మా శాంవి టైంలో కూడా చూశాను, మనకి నాకు మా భవి టైంలో మత్తిచ్చారు. ఇప్పుడు చేసే సర్జరీకైనా నాకు ఇప్పుడు అమ్నికల్ హెర్నియాకైనా కూడా స్పైనల్ మత్తే ఇస్తారంట, స్పైనల్ అనెస్థీషియా. మా భవి టైంలో అయితే ఇప్పుడు నాకు నైట్ సర్జరీ అయితే మార్నింగ్ వరకు మత్తు వదలలేదు, అంటే మార్నింగ్కి లైట్గా వదులుకుంటూ వచ్చింది. మా శాంబీకి వచ్చేసేటప్పటికి సర్జరీ అయిపోయింది. నాకు లెవెన్ లెవెన్ ఫార్టీ ఎయిట్కి మా శాంబీ పుట్టారు. పుట్టినాక ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ ఫార్టీకి నాకు బెడ్ మీద పడుకోబెడితే తీసుకొచ్చి సర్జరీ అయిపోయినాక కరెక్ట్గా తీసుకొచ్చి పడుకోబెట్టిన ఒక టెన్ మినిట్స్లో నాకు మత్తు వదిలిపోయింది, మత్తు దిగింది. ఏంటా అప్పుడే మత్తు దిగుతుంది అని నాకు డౌట్లో ఉండి ఇంక అక్కడే అనెస్థీషియన్ ఉన్నారు, ఉంటే అడిగాను ఏంటక్క అప్పుడే ఇట్లా మత్తు వదులుతుంది మత్తు దిగుతుంది అంటే, ఇప్పుడు సర్జరీలకి సర్జరీ అయిన టైం వరకే ఇస్తున్నామమ్మా, అంతకు ముందులాగా ఎక్కువ డోసేజ్ అయితే ఇవ్వట్లేదు, కొంతమంది దానివల్ల సఫర్ అవుతున్నారు అని అయితే చెప్పారు. ఓకే అనుకున్నాను. ఇప్పుడు కూడా సేమ్ అంతే అంట. అంటే అక్కడ మాకు తెలిసిన అమ్మాయికి డెలివరీ అయింది, తనని మేము మార్నింగ్ అయితే పలకరించి వచ్చాం. ఆ అమ్మాయి కూడా అదే చెప్పింది, మత్తు వచ్చేసిన ఒక టెన్ మినిట్స్ కల్లా దిగిపోయింది అక్క, ఎక్కువసేపు అయితే లేదు, అంతకు ముందులాగైతే లేదు అని చెప్పింది. అంటే ఇప్పుడు సేమ్ నాకైనా అంతే ఇస్తారు. అలా ఇస్తే ఓకే, ఎందుకంటే మనకు మత్తు మీద ఉన్నప్పుడు మనం ఫీడింగ్ ఇచ్చామంటే పిల్లలు వామిట్ చేసేసుకుంటారు. ఓకే కొంచెం పెయిన్ అంటారా, సర్జరీకి దేనికైనా పెయిన్ ఉంటుంది, పెయిన్ లేకుండా అయితే మనకి ఏ ఆపరేషన్ జరగదు. మేమైతే సర్జరీకి రెడీ అయిపోయాము, ఓకే అనుకున్నాం. కానీ ఏంటంటే ఇప్పుడు సర్జరీ చేయించుకోవాలంటే నే వన్ ఫస్ట్ పాయింట్ వచ్చేసి నేను హెల్తీగా ఉండాలి, బ్లడ్ పర్సంటేజ్ ఎంత ఉంది ఏంటని చూసుకోవాలి. సెకండ్ పాయింట్ వచ్చేసేటప్పటికి పిల్లలు పిల్లలు ఆ టైంలో పట్టుకునే వాళ్ళు కానీ ఎవరైనా ఉండాలి. థర్డ్ పాయింట్ ఏంటంటే మా వారికి కుదరాలి. ఇప్పుడు మా వారు చేసేదేం గవర్నమెంట్ జాబ్ కాదు, రోజులు రోజులు లీవులు పెట్టుకొని నా దగ్గరే ఉండాలంటానికి. ఆయన చేసేది ప్రైవేట్ జాబ్. ప్రైవేట్ జాబ్లో ఆయనకి లీవులు ఎన్ని ఇస్తారు ఏంటనేది మొత్తం కనుక్కొని మేము పెట్టుకోవాలి. సో ఇవన్నీ ఆలోచించుకొని అయితే మేము వద్దాంలేనైతే ఇంటికి వచ్చేసాము. ఇంక ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇదైతే ఓపీ.
ఇదిగోండి ఇక్కడైతే రాశారు కదా అమ్నికల్ హెర్నియా అని, అంటే మళ్ళీ చూపించాలి కదా. ఇదిగోండి ఇదైతే స్కాన్ రిపోర్టు, ఇదైతే scan report. One one point five centimetres అయితే ఉందండి. మేడం అడిగారు కూడా, అదే చెప్పాను కదా ఎప్పటి నుంచి ఉందమ్మా అంటే ఇలా ఇలా అని చెప్పాను కదా. అదే కొంచెం భయం అయితే లేదు, ఎందుకంటే ఆల్రెడీ రెండు సెక్షన్సే, దాని మీద చూసుకుంటే ఇది కొంచెం తక్కువే అనిపిస్తుంది. కాకపోతే ల్యాప్ అయితే ఏంటంటే మనకు అంత కటింగ్ ఉండదు, జస్ట్ త్రీ ప్లేసెస్లో ఇంత కట్ చేస్తారు చేస్తారు అంతే. ఇదేంటంటే కటింగ్ కదా. నాకున్న మెయిన్ భయం ఏంటయ్యా అంటే శాంబీదేనండి. పాలు తాగే పిల్లోడు ఆ టైం వరకు ఎలా ఉంటాడా ఏంటని వాడిదే దిగులు పట్టింది. ఇంకా మిగతాది ఏ సర్జరీకి అయితే నేను రెడీగానే ఉన్నాను. ఇంకా నాకు తెలిసి నా వీడియోస్ ఎవరైనా బాలింతలు కానీ ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా చూస్తే మాత్రం కొంచెం మీరు జాగ్రత్తగా ఉంటారని అయితే చెప్తున్నాను. నేను మ్యాక్సిమం పనులు అయితే వెంటనే చేసుకున్నానండి. మా భవికి అయితే నెలలకు ముందే నేను పనులు చేసుకోవడం స్టార్ట్ చేశాను. మా శాంబీకి అయితే థర్డ్ మంత్ నుంచి చేసుకుంటూ వచ్చాను. మేబీ వర్క్ ప్రే వర్క్ వర్క్స్ వల్ల అవ్వచ్చు, ఏమో చెప్పలేం, బాడీ వీక్నెస్ వల్ల ఏదైనా. మెయిన్ తినండి, నేను చేసిన పెద్ద మిస్టేక్ అదైతే నేను అనుకుంటున్నాను. మా వారు కూడా అదే అంటున్నారు. నేనైతే సరిగ్గా తినను. ఇప్పుడు నన్ను ఏదన్నా ఎవరన్నా ఏదైనా మాట అన్నా కూడా నేను ఆ కోపం అంటే కోపం కాదు, కోపమో బాధో తెలియదు కానీ నేను అన్నం పైనే చూపిస్తాను. నేనైతే ఫుడ్ తినను. ఆ కోపం తగ్గిందాకో లేదా ఆ బాధ తగ్గిందాకో అయితే నేను అన్నం దగ్గరికి వెళ్ళను. సో మీరే మీరైనా కొంచెం కేర్ఫుల్గా ఉంటారని అయితే చెప్తున్నాను. ఏదైనా ప్రాణాల మీదకి వచ్చినప్పుడే కదా తెలిసేది. వాళ్ళైతే ఏమంటున్నారంటే ఎంత ఎర్లీగా చేయించుకుంటే అంత మంచిదమ్మా అని అయితే చెప్తున్నారు. సో అంతేనండి, ఇది చెప్తానికైతేనే నేను డైరెక్ట్గా వీడియో అయితే తీస్తున్నాను. చూసారు కదా జిడ్డు ముఖం వేసుకుని ఉన్నాను, మార్నింగ్ నుండి ఇదే ఆలోచన అయింది. ఏంటా ప్రతి ఇంకా ఇట్లా చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా కూడా చెప్పలేం కదా, ఇట్లా ఉంటే పిల్లలు సఫర్ అవుతారు మన వల్ల. పైగా వాళ్ళు ఏం చెప్పారంటే సర్జరీ అయినాక సెవెన్ డేస్ హాస్పిటల్లోనే ఉండాలి, సెవెన్ డేస్ తర్వాత డిశ్చార్జ్ చేస్తారు, ఇంకప్పుడు మనమైతే ఇంటికి రావాలి. పక్కన మా భవి అయితే సన్నాయి వాయిస్తున్నాడు, మాట్లాడుతున్నాడు. మా భవీదేనండి పెద్ద దిగులైతే. బుడ్డోడిదేముంది నా దగ్గర ఉంటాడు. బుడ్డోడు డెలివరీ అయినప్పుడు కూడా మా భవియే కొంచెం ఇబ్బంది పడ్డాడు, భవిదే దిగులుంది. అంతే అండి వీడియో అయితే, బాయ్. మీరైతే కొంచెం కేర్ఫుల్గా ఉండండి, ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నా లేదు డెలివరీ అయిన బాలింతలు ఉన్నా అయితే నా వీడియోస్ చూస్తే మాత్రం కొంచెం ప్లీజ్ అయితే మీరైతే జాగ్రత్తగా అయితే ఉండండి. ఓకే అండి, ఉంటాను, బాయ్.